ఇండస్ట్రీలో చాలా మంది హీరో హీరోయిన్స్ గా ఎంట్రీ ఇచ్చి తాము తీసిన సినిమాతో ప్రేక్షకుల్లో మంచి గుర్తింపును సొంతం చేసుకుంటూ ఉంటారు. అయితే తర్వాత సినిమా అవకాశాలు లేక సినీ ఇండస్ట్రీలో కనుమరుగైపోతారు. అయితే అలాంటి వాళ్ళలో బాపు దర్శకత్వంలో వచ్చిన పెళ్లి పుస్తకం సినిమా అందరికీ గుర్తుండే ఉంటుంది. అయితే ఈ సినిమాలో హీరోయిన్ గా నటించిన దివ్యవాణి కూడా ఆ కోవకు చెందినవారే. అయితే ఇప్పుడు మనం ఈమె వ్యక్తిగత విషయం గురించి, అలాగే ఈమె సినిమాల్లోకి రావడానికి గల కారణం ఎవరో ఈ వీడియోలో తెలుసుకుందాం. దివ్యవాణి సినిమాల్లోకి రావడానికి గల కారణం ఎవరో కాదు, ప్రభాస్ హీరోగా నటించిన యోగి సినిమాలో అమ్మ పాత్రలో నటించిన మన సీనియర్ నటి ఊర్వశి శారద గారే. ఇక ఈ విషయం ఇలా ఉంచితే దివ్యవాణి ఊహ తెలియనప్పుడు ఇంట్లో అందరితో పాటు సినిమాలు చూడడం అలవాటైపోయింది. ముఖ్యంగా శారద గారు నటించిన సినిమాలంటే మరీ ఇష్టంగా చూసేదట. అయితే శారద గారి ఊరు దివ్య ఊరు ఒక్కటే కావడం వల్ల వారి కుటుంబానికి దివ్య కుటుంబానికి సన్నిహితంగా బంధం ఉన్న కారణంగా శారద గారితో దివ్య సన్నిహితంగా ఉండేవారు. ఇక దివ్యను చూసిన శారద గారు సినిమాల్లో నటిస్తావా, నటిగా రాణిస్తావా అని ప్రోత్సహించారట. అయితే కేవలం మాటలతో సరిపెట్టకుండా మొట్టమొదటిసారిగా దివ్యకు మేకప్ స్టైల్ కూడా తీయించారు. ఆ తర్వాత శారద గారి ప్రోత్సాహంతోనే సినిమాల్లో నటించడం కోసం దివ్య మద్రాస్ వెళ్ళింది. పరుచూరి రికమెండేషన్ తో సర్దార్ కృష్ణమనాయుడు సినిమాలో హీరో కృష్ణ గారికి చెల్లెలి పాత్రలో నటించింది. ఇక దివ్య వ్యక్తిగత విషయానికి వస్తే దివ్యవాణి అసలు పేరు ఉషా. ఈమె తెనాలి ప్రాంతానికి చెందిన అమ్మాయి. ఇక ఈమె టెన్త్ వరకు చదువుకున్నారు. ఇక దివ్యవాణి గారు తెలుగుతో పాటు తమిళ్, మలయాళం, కన్నడ భాషల్లో కూడా నటించి ప్రేక్షకుల అభిమానాన్ని సొంతం చేసుకున్నారు. ఇక అడవిలో అర్ధరాత్రి సినిమాలో హీరోయిన్ గా నటించారు. ఇక పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో బాపు తీసిన పెళ్లి పుస్తకం దివ్యవాణి నటనకు తన జీవితంలో మైలురాయిగా మారిపోయింది. కాగా ఆమెకు బాపు బొమ్మ అనే పేరు వచ్చింది. కానీ పెళ్లి తర్వాత ఆమె రూపం పూర్తిగా మారిపోయింది. ఇక బాపు తీసిన రాధాగోపాలం సినిమాలో వేణుమాధవ్ గారికి భార్య పాత్రలో నటించి ప్రేక్షకుల్ని ఎంతగానో మెప్పించారు.